గుండె నిండా బాధ పెట్టుకొని kavya నిఖిల్ కోసం అందరికీ తుది నిర్ణయాన్ని తెలియజేసింది. నిఖిల్ kavya జంట కోసం బుల్లితెర ప్రేక్షకులకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. నిఖిల్ biggboss హౌస్కి వెళ్ళినప్పటి నుండి kavya నిఖిల్ కలవాలి అంటూ అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇక ఇప్పటికీ kavya తన సోషల్ మీడియా అకౌంట్స్లో ఏవైనా ఫొటోస్ని షేర్ చేస్తే ఆ ఫొటోస్ కింద అన్ని కామెంట్స్లో కూడా నిఖిల్కి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ఎన్నో కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇక తాజాగా kavya ఒక షోకి హాజరవ్వటం, ఆ షోలో శ్రీముఖి అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తూ ఇక తుది నిర్ణయంగా తెలియచేసింది. నాకు ఆ వ్యక్తి పైన నమ్మకమే లేదు అంటూ తెలియచేసింది. ఇక ఆ షోలో శ్రీముఖి కూడా biggboss తర్వాత వచ్చి కలుస్తా అంటూ ప్రయత్నిస్తా అంటూ చెప్పి ఇప్పటి వరకు ప్రయత్నించిన దాఖలాలే లేవు అంటూ శ్రీముఖి ప్రశ్నించటం, ఇక బాధ మనసులో పెట్టుకొని kavya అయితే తన తుది నిర్ణయాన్ని నిఖిల్పై వెల్లడించింది. ఇక వచ్చి మాట్లాడినా ఒక్క ఛాన్స్ ఇస్తావా అంటే నాకు నమ్మకమే లేదు ఆ వ్యక్తి అంటూ ఇక తను తెలియచేసిన ఆ వర్డ్స్ వింటే ఇక నిఖిల్ kavya కలిసే అవకాశం లేదని అందరికీ అర్థమవుతుంది. ప్రతి షోలో కూడా ఆమెకు ఎదురవుతున్న ప్రశ్నల కారణంగానే ఆమె తన తుది నిర్ణయాన్ని తెలియచేసినట్టు ఇక అటువంటి కలిసే ఛాన్సే లేదు అంటూ నమ్మకం లేదు అంటూ వ్యక్తం చేసింది. మరి kavya నిఖిల్ కలుస్తారని అనుకుంటున్నారా?